ఉంటుంది. దాన్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో ఇప్పటి నుంచి కూడా కంటిన్యూ చేస్తున్నారు. బ్రీచ్ క్లోజ్ చేశారు, హైట్ పెంచుతున్నారు, దానికి రాత్రింబగళ్ళు పనిచేస్తున్నారు. మళ్ళా ఒకసారి సమీక్ష చేసుకుంటాం, ఇంకా పెంచమని చెప్తాం. సిటీకి కూడా పాయింట్ మూడు ఏడు టీఎంసీ నీళ్లు వచ్చే అవకాశం ఉందని ఐఎండి చెప్తున్నారు. అది వస్తే కొద్దిగా పెరగవు, కానీ తరగవలసిన నీళ్లు, తగ్గవలసిన నీళ్లు కొంచెం తక్కువగా తగ్గే అవకాశం ఉంటుంది. లేకపోతే రేపు సాయంత్రానికి ఎల్లుండికి పూర్తి కావాల్సింది, ఇది ఇంకొక హాఫ్ డే అట్లా లేట్ అయ్యే అవకాశం ఉంది. చాలా డీటెయిల్డ్గా రెయిన్ఫాల్ ప్రిడిక్షన్ చూస్తున్నాం, ఇన్ఫ్లో అరికట్టగలిగాం, ఇక్కడ పడే వాటర్ను చూస్తున్నాం, అడ్డంకులు తొలగిస్తున్నాం, ఎక్కడికక్కడ ఈ నీళ్ళని పంపించడానికి ముందుకు పోతున్నాం. నేను ఎక్కడికి పోయినా ఈరోజు అడిగింది, మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, మేమంతా కూడా నిద్రలేని రాత్రులు గడిపాం, భయంకరమైన రాత్రులు గడిపాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా బుడమేరు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించమని రైతులు అడిగే ఉండే ఆ ప్రాంతం వాళ్ళందరూ అడిగే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కూడా తరోగా ఎంక్వైరీ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఇలాంటి సమస్య పునరావృతం కాకుండా, బుడమేరు ముంపుకు గురి గురికాకుండా శాశ్వత పరిష్కారం ఇచ్చే బాధ్యత, దీనికి ఒక శాశ్వత పరిష్కారం కోసం ఒక ప్రణాళిక తయారు చేస్తాం, దాని ప్రకారం ముందుకు పోతాం. ఇది ఒక మేజర్ ఇష్యూ. రెండు, ఈరోజే కేంద్రానికి ఫ్లడ్ మీద ఏ విధంగా డ్యామేజ్ జరిగాయి, ఎంత డ్యామేజ్ జరిగింది, ఏ విధంగా అడగాలనో ఒక ఫస్ట్ రిపోర్ట్ పంపించాం. దీని ప్రకారం ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలు అడిగాం. దీన్ని ప్రాసెస్ చేసి వాళ్ళు ఎంత తొందరగా వీలైతే తొందరగా చేస్తారని ఆశిస్తున్నాం. ఇది కాకుండా ఈరోజు రొటీన్గా చేసే పనులన్నీ కూడా చాలా వరకు మేము పంపించేటన్ని కూడా క్లియర్ చేస్తూ వస్తున్నాం. ఉదాహరణకు మీరు చూస్తే ఈరోజు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే నాలుగు లక్షల పదిహేడు వేల ఎనభై మందికి పంపించాం. లంచ్ రెండు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై మందికి పంపించాం. డిన్నర్ ఒక లక్ష నలభై ఏడు వేల మూడు వందల నలభై ఎనిమిది మందికి పంపించాం.
అయితే మేము ఒకటే ఆలోచించాం, కొంతమంది వద్దని చెప్పినా మేము కొన్ని సర్వేలు చేసుకుని కొద్దిగా వేస్ట్ అయినా పర్వాలేదు, తిండి లేకపోతే చాలా సమస్య వస్తుంది, అక్కడ నీళ్లు కూడా లేవు, అలాంటి సమయంలో ఇబ్బందుల్లో ఉండే ప్రజానీకానికి భోజనం కూడా లేకపోతే చాలా ఇబ్బందులు వస్తాయని కొంచెం ఉదారంగానే చేసి పంపిస్తున్నాం. కానీ వాళ్ళను కూడా కోరుతున్నాం, ఇవి సరిగా డిస్ట్రిబ్యూట్ చేయలేదని కూడా వస్తున్నాయి. మేము పంపించేది మీకోసరం, దీన్ని గట్టిగా తీసుకునే బాధ్యత ప్రతి ఒక్కరికి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన వాటర్ అయితే ఏడు లక్షల ఎనభై మూడు వేల నూట ముప్పై నాలుగు బాటిల్స్ పంపించాం. మిల్క్ అయితే ఒక లక్ష ఇరవై వేల ఎనిమిది మంది పంపించాం. బిస్కెట్స్ ఒక లక్ష ఎనభై వేల ఐదు వందల ఎనభై పంపించాం. క్యాండిల్స్ పదివేల తొమ్మిది వందల ముప్పై నాలుగు, మ్యాచ్ బాక్సెస్ ఐదు వేల నాలుగు వందలు, రేషన్ ఈరోజు నలభై ఆరు వేల నాలుగు వందల యాభై నాలుగు మందికి ఇచ్చారు. నిన్న ఇరవై వేల మందికి ఇచ్చారు. మొత్తం అరవై ఆరు వేల నాలుగు వందల యాభై నాలుగు మందికి రీచ్ కాగలిగాం. మళ్ళీ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, this is your entitlement. ఇరవై ఐదు కేజీల రైస్, అదే సమయంలో ఒక కేజీ చక్కెర, ఒక కేజీ కందిపప్పు, ఒక లీటర్ పామ్ ఆయిల్, రెండు కేజీలు పొటాటో, రెండు కేజీలు ఆనియన్. ఇవి ఎవ్వరు ఏం మాట్లాడినా డిమాండ్ చేసి తీసుకునే బాధ్యత మీది. మీకు మెసేజ్ పంపించారు. ఎవరైనా మోసం చేస్తే చొక్కా పట్టి తీసుకోండి. నేను ఆ మాట కూడా చెప్తున్నా, ఎందుకంటే చాలా కష్టపడి మీకు పంపిస్తున్నాం. మా ఆఫీసర్లు ఎక్కడా ఇలాంటి పనులు చేయరు. కానీ మెకానిజం లాస్ట్ మైల్లో ఎవరైనా కావాలని కక్కుర్తిపడినా మీరు డిమాండ్ చేసి తీసుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. దాంట్లో ఏ మాత్రం కూడా రాజీ లేదు. డ్రై ఫుడ్ పంపిస్తున్నాం. ఇది కూడా దగ్గర దగ్గర ఆరు నూడిల్ పాకెట్స్ ఇరవై ఐదు గ్రాములు పంపిస్తున్నాం. ఆరు యాపిల్స్ పంపిస్తున్నాం. ఆరు బిస్కెట్ పాకెట్స్ పంపిస్తున్నాం. ఆరు బాటిల్స్ వాటర్ పంపిస్తున్నాం. ఇంకొక పక్కన నాలుగు హాఫ్ లీటర్లు మిల్క్, దగ్గర దగ్గర రెండు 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 పాయింట్ ఐదు లీటర్లు మిల్క్ కూడా ఇస్తున్నాం. ఇది కూడా డిమాండ్ చేసి తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. ఇది అయిన తర్వాత ఈరోజు చాలా అయితే ఈరోజు తొంభై తొమ్మిది అరవై నాలుగు మెట్రిక్ టన్నులు తీసుకొచ్చి అమ్మారు. మొత్తం కలిసి అరవై ఒక్క వేల కేజీల ఈ కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ అమ్మారు. ఇది ఇంకా కూడా వీలైతే ఎక్కువ డంప్ చేయాలనుకుంటున్నాం. రెండు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలకి అందుబాటులో ఉంటాయి. దీన్ని డిమాండ్ చేసి మీరు తీసుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నా. వాటర్ ట్యాంకర్స్ అయితే మొత్తం రెండు వందల ముప్పై పెట్టాం, ఐదు వందల మూడు సార్లు తిరిగాయి. అదే మరి ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది లక్షల లీటర్లు వాటర్ సప్లై చేసే పరిస్థితికి వచ్చారు. ఇంకొక పక్కన మొత్తం వాటర్ కనెక్షన్స్ అయితే ఒక లక్ష పదహారు వేల ఎనిమిది వందల మూడుకి ఇచ్చాం. ఇప్పుడు రెండో రోజు అయింది, ఇంకొకటి రెండు రోజుల్లో మీరు వాడుకునే పరిస్థితి వస్తుంది. ఈ నీళ్లు కూడా ఇల్లు క్లీన్ చేసుకోవడానికి ఉపయోగించుకునే అవకాశం వస్తుంది. పన్నెండు వేల నూట తొంభై ఏడు హౌస్ కనెక్షన్స్ మీరు తీసుకోవాలి. మీ ఇంటి దగ్గర ఉండే పంపులు మీరు రెడీ చేసుకుంటే మీరు తీసుకునే అవకాశం వస్తుంది. ఫైర్ డిపార్ట్మెంట్ అయితే మొత్తం ఈరోజు నాలుగు వేల ఏడు వందల యాభై ఏడు ఇండ్లు క్లీన్ చేశారు. ఇప్పటికి పదిహేడు వేల నాలుగు వందల డెబ్బై ఇండ్లు క్లీన్ చేశారు. నూట పది పంప్స్ వాటర్ పంపులు పనిచేస్తున్నాయి, నూట పది ఫైర్ ఇంజన్లు పనిచేస్తున్నాయి. ఇది కూడా లాజికల్గా తీసుకుపోవడం కోసం ముందుకు పోతున్నాం. దీనివల్ల రోడ్లు కూడా క్లీన్ చేసే కార్యక్రమం కూడా వీళ్ళకి అప్పచెప్పాం. శానిటేషన్, ఈరోజు శానిటేషన్లో మొత్తం నూట ముప్పై ఐదు సచివాలయాల్లో పనులు జరిగాయి. ఏడు వేల ఎనభై ఎనిమిది మంది పనిచేస్తున్నారు. ఈరోజు ఒక్కరోజే పన్నెండు వందల డెబ్బై మెట్రిక్ టన్నులు లిఫ్ట్ చేశారు. ఇప్పటి వరకు రెండు వేల ఆరు వందల నలభై ఆరు మెట్రిక్ టన్నులు లిఫ్ట్ చేశారు. మూడు వందల అరవై నాలుగు కిలోమీటర్లు రోడ్లు క్లీన్ చేశారు. ఇది డెబ్బై ఎనిమిది పర్సెంట్ క్లీన్ చేయడం జరిగింది. రోడ్లు కూడా అక్కడక్కడ ఉన్నాయి తప్ప బై అండ్ లార్జ్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నారు. మెడికల్ క్యాంపులు అయితే నూట ఎనభై నాలుగు పనిచేస్తున్నాయి. మొత్తం ఇప్పటికీ అరవై ఏడు వేల ఏడు వందల ఆరు మందికి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇంకొక పక్కన ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ రెండు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల మందికి ఇచ్చారు. పదమూడు వేల తొమ్మిది వందల పదహైదుకి ఇవ్వాలి. ఇది ఇవ్వని దానికి కూడా కారణం మీరు చూస్తే ఈ ఈ ప్రాంతాల్లో నీళ్లు ఉండడం, షార్ట్ సర్క్యూట్ అవుతుంది, పవర్ షాక్ వస్తుందనే ఉద్దేశంతో వెయిట్ చేస్తున్నారు. ఇది క్లియర్ అవుతాను ఇవ్వడానికి పెద్ద అబ్జెక్షన్ లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు కూడా బోట్లు అయితే ఎన్డీఆర్ఎఫ్ నూట నాలుగు ఉన్నాయి, ఎస్డీఆర్ఎఫ్ కూడా పద్దెనిమిది పనిచేస్తున్నాయి, ఫిషరీస్ డిపార్ట్మెంట్ కూడా ఒక ముప్పై తొమ్మిది పనిచేస్తున్నాయి, నూట అరవై ఒక్క బోట్లు పనిచేస్తున్నాయి.
డ్రోన్స్ నలభై రెండు పనిచేస్తున్నాయి. ఫుడ్ డిస్ట్రిబ్యూషన్కి ఒక ఎనిమిది, సర్వలెన్స్కి పదహారు, స్ప్రేయింగ్కి ఒక పద్దెనిమిది, ఇంకొన్ని ముప్పై అండర్ ప్రొక్యూర్మెంట్కి వచ్చాయి. ఇప్పటి వరకు మీరు చూస్తే దగ్గర దగ్గర క్యుములేటివ్ ట్రిప్స్ మూడు వేల రెండు వందల డెబ్బై నాలుగు చేశారు. ఒక లక్ష ఇరవై నాలుగు వేల మందికి ఫుడ్ అందించగలిగారు. Transportation all vehicles put put together ఎనిమిది వందల ముప్పై నాలుగు రెగ్యులర్గా పనిచేస్తున్నాయి. ఇవి కాకుండా ఒక పన్నెండు వందలు ఈ యొక్క ఎసెన్షియల్ కమాడిటీస్ చేరవేసేదానికి, డోర్ టు డోర్ ఇవ్వడానికి అవి పనిచేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మళ్ళీ మేము అసెస్ చేశాం. ఇంటింటికి సరుకులు ఇస్తే బెటరా లేకపోతే ఫేర్ ప్రైస్ షాపులో పెడితే బెటరా అని అడిగితే డెబ్బై ఐదు శాతం ఇంటింటికి ఇవ్వాలని కోరుతున్నారు. కొంత వ్యయ ప్రయాసాలతో కూడిన పనైనా ఇంటింటికి ఇచ్చే కార్యక్రమానికే శ్రీకారం చుడతాం. రేపు ఎల్లుండి ఇస్తాం. అవసరమైతే వన్ డే, ఒక హాఫ్ డే ఎక్కువైనా పూర్తిగా ఇంటింటికి ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. తద్వారా రేపు ఎల్లుండు ఒకవేళ మిగిలిపోతే నెక్స్ట్ డే కొద్దిగా స్పిల్ ఓవర్ ఉంటుంది. ఇంకొక పక్కన ఇరవై ఎనిమిది మంది చనిపోయారు. ఇరవై ఆరు మందికి సెటిల్మెంట్ కూడా చేశాం. ఒక ఇద్దరు మిస్సింగ్ అని పెట్టారు. ఈరోజు నేను పోతే ఏదైతే న్యూ ఆర్ఆర్పేటలో ఒక అతను మిస్ అయ్యారని చెప్పి చెప్పారు. అది కూడా మా వాళ్ళకి ఇచ్చాను, అది కూడా క్లియర్ చేస్తారు. ఇంకో పక్క డెబ్బై ఒకటి అనిమల్ కార్కసెస్ ఎస్టాబ్ దొరికాయి, డిస్పోజ్ చేశాం. ఇంకొక పక్కన మీరు చూస్తే నిన్న ప్రకారమే ఇంకొక పదైదు నెట్ టవర్స్ ఎఫెక్ట్ అయినాయి. రోమింగ్ తర్వాత ఇంకొక పదైదు అయితే ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా ఈరోజు మేము ఎక్కడికక్కడ కొంత సర్వేలు చేస్తే పర్సనల్గా కానీ లేకుంటే ఐవీఆర్ఎస్ కానీ లేకుంటే ఫోన్ ద్వారా కానీ వేరియస్ మెథడ్స్ మేము ఉపయోగించుకొని ప్రజాభిప్రాయం తీసుకుంటున్నాం. ఈరోజు మీరు చూస్తే ఫుడ్ క్వాలిటీ డెబ్బై ఒక్క పర్సెంట్ బాగుందన్నారు. శానిటేషన్ వర్కులు అరవై ఒక్క పర్సెంట్ బాగుందన్నారు. పవర్ సప్లై ఎనభై మూడు పాయింట్ ఐదు పర్సెంట్ బాగుందన్నారు. వాటర్ సప్లై ఎనభై నాలుగు పర్సెంట్ బాగుందన్నారు. వాటర్ సప్లై చాలా బాగుంది, దాని తర్వాత పవర్ సప్లై బాగుంది, దాని తర్వాత క్వాలిటీ ఆఫ్ ఫుడ్ బాగుంది, దాని తర్వాత శానిటేషన్ కూడా ఇంప్రూవ్ అవుతోంది. ఇంకా ఇంప్రూవ్ చేయాలి. It is ఎలో ఎలాబరేట్ ప్రాసెస్, ఇది లెబోరియస్ ప్రాసెస్. ఒక పక్క వర్షం పడతా ఉంది, ఒక పక్క ఎవరన్నా తిన్నవాళ్ళు కానీ బాటిల్స్ కానీ రోడ్డు మీద వేసే పరిస్థితికి వస్తున్నారు. దీన్ని ఇంకా కలెక్ట్ చేస్తూ శానిటేషన్ మెయింటైన్ చేయాలి. చాలామంది మళ్ళీ శానిటేషన్ జాగ్రత్త చూడండి, అంటువ్యాధులు రాకుండా చూడమని కూడా కోరే పరిస్థితికి వచ్చారు. దీని మీద ఎక్కువ శ్రద్ధ పెడతాం. ఇంకొక పక్కన నేను ఏదైతే అందరి అభిప్రాయాలు తీసుకుంటున్నాం, మా ఆఫీసర్ల అభిప్రాయాలు కూడా తీసుకుంటున్నాం. ఇద్దరు అభిప్రాయాలు తీసుకుని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ మేము ఇక్కడి నుంచి ప్రొవైడ్ చేస్తున్నాం. అవసరమైతే వర్షాలు తగ్గే వరకు, వాళ్ళ ఇండ్లకు సేఫ్గా పోయే వరకు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. ఎంత డబ్బులు అవుతున్నది కంటే ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకుండా ఉండాలనేది మా ఆలోచన. నిన్న మేము దగ్గర దగ్గర యాభై ఆరు పర్సెంట్ రిక్వైర్మెంట్ ఉందని మాకు చెప్పారు. కానీ దానికంటే ఒక పది పర్సెంట్ అటు ఇటు మేము పంపించాం. ఈరోజు మీరు చూస్తే సాటిస్ఫాక్షన్ అందుబాటులో ఉందని సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ చెప్పే పరిస్థితికి వచ్చారు. మార్నింగ్ అయితే సిక్స్టీ నైన్ పర్సెంట్ చెప్పారు. ఇంకొక పక్కన మనం చూసినప్పుడు ఈ డివిజన్ల వారిగా కూడా చూసాం. కొంతమంది దగ్గర సరిగా కూడా అక్కడ మేనేజ్మెంట్ కొంచెం ఇబ్బందులు ఉంటున్నాయి. అలాంటివి కూడా చూసి రాత్రికి మళ్ళా మా వాళ్ళందరికీ చెప్పి అవన్నీ కరెక్ట్ చేస్తాం. అంటే చాలా క్లోజ్గా మానిటర్ చేస్తున్నాం ఇవన్నీ విషయాల్లో కూడా. రూరల్ ఏరియాలో కొంచెం బెటర్గా ఉంది, అక్కడ కూడా సాటిస్ఫాక్షన్ అయితే కొంచెం నిన్న అరవై రెండు పర్సెంట్ మాకు కావాలన్నారు. సాటిస్ఫాక్షన్ కూడా sixty six percent sixty eight percent వచ్చే పరిస్థితి వచ్చింది. ఇవి బ్రాడ్గా కొనసాగించే కార్యక్రమాలు. ఈరోజు మళ్ళీ అర్బన్ కంపెనీని పిలిపించి మాట్లాడాం. ఇండ్లకు అవసరమైనటువంటి స్కిల్డ్ లేబర్, మెకానిక్ కావచ్చు, కార్పెంటర్ కావచ్చు, ప్లంబర్ కావచ్చు, ఎలక్ట్రీషియన్ కావచ్చు, ఈ విధంగా వేరియస్ ఏదైతే ఒక గ్యాస్ స్టవ్ రిపేర్ చేసేదానికి ఒక వ్యక్తి కావాల్సి వస్తుంది, లేకపోతే ఒక ఫ్రిడ్జ్ రిపేర్ కావాల్సి వస్తుంది, లేకపోతే ఒక టీవీ రిపేర్ కావాల్సి వస్తుంది, చిన్న చిన్న స్పేర్ పార్ట్స్ పోతే అవన్నీ మార్చాల్సి వస్తుంది. ఇంకొక పక్కన ఇవన్నీ క్లీన్ చేయాల్సి వస్తుంది. పెద్ద ఎత్తున క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన తర్వాత దీన్ని ఏ విధంగా మళ్ళీ వాడే వరకు ఏమేం చేయాలి అవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. ఈ టెక్నిక్స్ అన్ని కూడా స్టడీ చేస్తున్నాం. ఏ ఒక్కరికి ఇబ్బంది రాకుండా ఉండడానికి. ఇక్కడ వీళ్ళ దగ్గర కూడా తక్కువ ఉన్నారు విజయవాడలో. విజయవాడలో తక్కువ ఉంటే మనం ట్రైన్ చేసిన వాళ్ళు ఒక ఐదు వందల మంది ఉన్నారు. ఆ ఐదు వందల మందిని కూడా పిలిపించాం. పిలిపించి వాళ్ళ ప్లాట్ఫామ్లో పెడుతున్నాం. అర్బన్ కంపెనీ ప్లాట్ఫామ్లో పెట్టి ఎవరికి అవసరమైతే వాళ్ళకి పంపిస్తాం.